Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
ఎన్ని అంతస్తుల బిల్డింగ్ ఆక్సిజన్ టవర్?
మొత్తం 35 అంతస్తుల బిల్డింగ్ మేడం అది.
ఎవరు ఓనర్స్ చూడలే?
చాలా మంది చూస్తున్నారు మేడం. నేను వాళ్ళందరినీ అబ్జర్వ్ చేయలేదు మేడం. నా చుట్టుపక్కల కూడా ఒక 10 మంది ఉన్నారు మేడం, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు. ఎవరు కూడా ఆపలేదు మేడం నన్ను కొడుతుంటే. ఆయనతో ఎందుకు పెట్టుకున్నావు నువ్వు, ఆయన స్థాయి ఏంటో నీకు తెలుసా అంటే, సార్ తప్పు అయిపోయింది సార్, మీరన్నా చెప్పండి సార్, నన్ను వాళ్ళు కూడా ఏంటి మేడం?
ఏం స్థాయి ఏంటి? ఆయన స్థాయి అంటే ఏం స్థాయి ఏంటి?
డిపార్ట్మెంట్ అని చెప్పారు మేడం. డిపార్ట్మెంట్ అని చెప్పగానే పోలీసులు అనగానే మనకి ఎలాగైనా చిన్న భయం పుడుతుంది కదా మేడం.
ఎందుకు పుడుతుంది? తప్పు చేస్తే పుట్టాలి.
తప్పు చేయలేదు కాబట్టి వాళ్ళది ఇది అడ్డా, గంజాయి కేసులో ఇరికేస్తానని అన్నారని నేను భయపడి నేను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి ఇంకా నాకు ఏ కారణం లేక నేను ఆ విధంగా వాళ్ళు చెప్పినట్టు చేయడం జరిగింది మేడం లెటర్ విషయంలోనే.
అంటే గంజాయి కేసులో ఇరికిస్తానని అన్నాడు.
సో నేను అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళందరూ ఏమన్నారంటే కేసు పెడతాం అది ఇది అని చెప్పేసి అంటే వద్దండి అది అని చెప్పేసి వీళ్ళు కూడా నేను చెప్పాను మేడం. ఇది ఇంతటితో ఆగదు అని చెప్పేసి మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి వాళ్ళు ఎక్కడికో సంథింగ్ వెళ్ళి నాకు అక్కడి నుంచి ఇలా జరిగిన తర్వాత నేను వెళ్ళిపోయాను మేడం. వెళ్ళి బాగా నొప్పులు వస్తే రెస్ట్ తీసుకున్నాను మేడం మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లోని. సో శనివారం ఈవినింగ్ వచ్చేసి నాకు 8:30కి ఫోన్ వచ్చింది మేడం. కరెక్ట్గా ఆక్సిజన్ టవర్ సెక్యూరిటీ గార్డ్ అని నాకు ఒక కాల్ వచ్చింది మేడం. అనిల్ అంటే మీరేనా అంటే నేనే సార్ అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి కాల్ కట్ చేసిన తర్వాత నెక్స్ట్ పోలీసులు, మీడియా వాళ్ళు, నెక్స్ట్ ప్రజలు, స్విగ్గీ బాయ్స్, ఇంకా something non stop video calls, audio calls, normal calls, ఇంకా నాకు మీకోసం ధర్నా చేస్తున్నారు రండి అంటే నేను ఎవరో ఒకరికి కొంచెం చిన్న చిన్న ఆన్సర్లు ఇచ్చి కాల్ కట్ చేసాను. నేను ఒక్కనే అయిపోయి ఉన్నాను మేడం. సో నాకేం చేయాలో అర్థం అవ్వలేదు మేడం. తర్వాత ఏమో ఇలాగా నా కోసం ఎంక్వైరీ చేసి ఇలాగ మా ఇంటికి పోలీసులు ఇక్కడికి గోల్కొండ మండలం అని చెప్తే ఇక్కడ నుంచి పోలీసులు వచ్చి ఇక్కడ మా అమ్మలు అడిగితే వీళ్ళు కాల్ చేస్తే నేను మాట్లాడాను మేడం.
ముందు కేసు ఎందుకులే అనుకున్నారు, కానీ మీకోసం అక్కడ మార్కెట్లో పనిచేసే వ్యాపారస్తులు, మహిళలు మిమ్మల్ని ఒక బిడ్డగా చూసుకొని ఏం జరిగిందో మా మీడియా ముందే చెప్పారు. అప్పుడు ధైర్యం వచ్చిందా మీకు?
నాకు జరిగినప్పుడు మాత్రం ఇది మన ఊరు కాదు కదా అని చెప్పేసి నేను నా మనసులో అయితే అదే ఉంది మేడం, చదువుకున్నవాడిని, ఫ్యూచర్ ఉంది అని చెప్పేసి నేను అక్కడి నుంచి నాకు నేనే తగ్గించుకొని వెళ్ళడం జరిగింది మేడం. ఎప్పుడైతే వీళ్ళందరూ నాకు సపోర్ట్ ఇచ్చి మాట్లాడారో దాని తర్వాత నాకు గుండె ధైర్యం పెరిగింది మేడం. ఇంటి దగ్గర తెలిస్తే ఏమన్నా అవుతుందని భయపడితే మా అమ్మాలు కూడా ఇలాగ జరిగితే నీ తప్పు ఏం లేనప్పుడు నువ్వెందుకు భయపడతావు అని చెప్పేసి మేము వస్తాము ఆదివారం అని చెప్పేసి నువ్వు ఆదివారం మార్నింగ్ రావడం జరిగింది మేడం. నేను నైటే కొంతమందికి ఇన్ఫార్మ్ చేశాను మేడం, ఇప్పుడైతే నేను రాలేనండి, నేను రేపు సబ్మిట్ అవుతానండి, ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని చెప్పేసి అంటే మా అమ్మ నాన్న ఇద్దరు అందరూ వచ్చి మా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఆ గాజువాక ఆర్కే హాస్పిటల్లో అడ్మిట్ చేశారు మేడం నన్ను. అక్కడ మొత్తం ఎమ్మెల్సీ అవన్నీ చేయించి తీసుకొని అక్కడికి నేనే పోలీసులకు కాల్ చేసి సిఐ గారికి, ఎంవీపీ సిఐ గారికి కాల్ చేసి నేనే ఇన్ఫార్మ్ చేశాను మేడం. ఇక్కడ పలానా గాజువాక ఆర్కే హాస్పిటల్ దగ్గర ఉన్నాను సార్ అంటే సార్ వచ్చి నన్ను ఏం జరిగింది అన్నది ఇప్పుడు మీకు ఏదైతే చెప్పానో అదే చెప్పి అక్కడ నన్ను కొట్టారు, తిట్టారు, మీకు ఏం చెప్పానో ఎస్సీ మా లంజ కొడుకు ఎన్ని తిట్టారు అని చెప్పేసి మీకు ఏదైతే చెప్పానో అదే పోలీసు వారికి కూడా నేను చెప్పడం జరిగింది మేడం. దాన్ని బట్టి యాక్షన్ తీసుకుని కేసు ఫైల్ చేశారు మేడం.
దాన్ని బట్టి ఇప్పుడు అరెస్ట్ చేస్తామని చెప్పారు మేడం.
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మీ పైన కేసు పెట్టిందంట. ఆ విషయం పోలీసులే చెప్తున్నారు. మీకేమైనా తెలుసా?
నాకైతే ఆ విషయం ఏది తెలియదు మేడం. కాకపోతే కరెక్ట్గా పర్ఫెక్ట్ ఎవిడెన్స్ ఏదన్నా కావాలి అనుకుంటే అక్కడ సీసీ ఫుటేజ్ కూడా ఉంటాయి మేడం.
మరి మీరు డిమాండ్ చేస్తున్నారా సీసీ ఫుటేజ్ రివీల్ చేయాలని? ఇప్పుడు డిప్లొమా చదివారు, జాబ్కి అటెండ్ అవ్వడానికి వెళ్ళారు. ఈ లోపు 2 రోజులు స్విగ్గీలో పనిచేస్తే ఎంతో కొంత ఖర్చులకు వస్తుందనే ఉద్దేశంతో ఫస్ట్ డెలివరీకి ఇవ్వడానికి వెళ్ళిన మీకు ఇంత అవమానం జరిగింది. బట్ ఇప్పుడు మీ పైన కూడా కేసు ఫైల్ అయిందని పోలీసులు చెప్తున్నారు. మీ నుంచి ఏం డిమాండ్ చేస్తున్నారు?
నా నుంచి ఏంటంటే మేడం, అక్కడ చాలా మంది చూసారు మేడం. వాళ్ళందరూ నాకు support madam first of all. Second ఏంటంటే అప్పటికి ఆ అమ్మాయిని నేను ఏదన్నా అన్నాను అది ఇది అని చెప్పేసి అంటే, ఒకవేళ ఆ అమ్మాయిని నేను ఏదన్నా అనుంటే నేను లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయి వెనక్కి రాను మేడం. ఎందుకంటే ఆ అమ్మాయిని నేను ఏదన్నా అంటే నన్ను ఏదన్నా అంటారని నేను అటు నుంచి అటే వెళ్ళిపోవాలి మేడం. ఆ అమ్మాయి పిలిచినప్పుడు కూడా నేను మర్యాదగా వెనక్కి వచ్చాను మేడం. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే సీసీ ఫుటేజ్ తీస్తే మొత్తం తెలిసిపోద్ది మేడం, ఎవరిది తప్పు ఎవరిది రైట్ అన్నది.
తను చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడం కోసం ఏకంగా.
ఇప్పుడు వరకు ఎంత జరిగింది కానీ మేడం, ఆయన ఫోటో కానీ నా ఫోటో స్విగ్గీ ఐడి ఫోటో అందరూ వేస్తున్నారు మేడం. నేను దానికి ఇబ్బంది పడలేదు మేడం. ఎందుకంటే నేను తప్పు చేయలేదు కాబట్టి నేను ధైర్యంగా నించోగలుగుతున్నాను మేడం.
ఇప్పుడు సార్ అని పిలవలేనందుకు ఇంత దారుణంగా ఇంత దాష్టికంగా ప్రవర్తించిన ప్రసాద్ 2914 ఫ్లాట్ ఓనర్, మళ్ళొక్కసారి ఆ ఫోటో అందరికీ చూపించండి iDream channel నుంచి.
చూపిస్తున్నాను.
ఇప్పుడు మీ ఆవేదన అర్థమైంది. దెబ్బలు తిన్న నా ఫోటోలు అందరూ చూపిస్తున్నారు కానీ అతని ఫోటో చూపించట్లేదు.
మీడియా ముందు కూడా ఎక్కడ ఆయన ఫోటో కానీ ఏది వేయలేదు మేడం. ఆయన ఫోటో ఇది మేడం, ప్రసాద్ గారి ఫోటో ఇది మేడం. సార్ అని పిలిచిన పిల్లలైనందుకు అన్నాన్ని పిలిచినందుకు నన్ను తీవ్రంగా హింసించే ఫోటో ఈయన మేడం.
పోలీసుల నుంచి మీరేం న్యాయం కోరుతున్నారు ఇప్పుడు?
ఆయనకైతే శిక్ష పడాలి మేడం కంపల్సరీ. ఎందుకంటే నా కోసం చాలామంది ఎస్సీ యూనియన్ తరపుని, నెక్స్ట్ స్విగ్గీ బాయ్స్, నెక్స్ట్ నా తరపుని ఉన్న అక్కడ చూసిన ప్రజలు అందరూ, లేడీస్ అదే మేడం.
లేడీస్ మెయిన్
అందరికన్నా ముఖ్యంగా అయితే ఇది ఎంత పోరాటం చేసి ఎంత విజయంగా నాకు ఎంత బాగా సపోర్ట్ చేసింది ఎవరంటే ఆ చుట్టుపక్కల ఉన్న ladies madam. First of all వాళ్ళందరికీ నా తరపుని నిజంగా thanks చెప్పినా కూడా సరిపోతుంది మేడం. వాళ్ళ వల్ల ఇదంతా కూడా నాకు చాలా
మీ ఊరు కాదు అనుకున్నారు కానీ మీకు ఎంత సపోర్ట్ గా నిలబడ్డారు.
నాకు అవును మేడం.
తప్పు జరిగింది అక్కడ.
ఆ ఒక్క ఉద్దేశంతోనే నేను ఏదైనా చేయగలను, ఇంతమంది నా వెనకాల ఉన్నారు అని చెప్పేసి నేను భయపడలేదు మేడం. ఎప్పుడైతే ఈ హాస్పిటల్లో ఉన్న వల్ల నేను ఎవరితో టచ్లో ఉండలేకపోయాను మేడం. ఇదంతా అయిన తర్వాత పోలీస్ వారు ఆ ఎఫ్ఐఆర్ ఇవన్నీ ఫైల్ చేసిన తర్వాత నేను దేనికైనా సరే చెప్పడానికి రెడీ అయ్యాను మేడం.
కొన్ని చోట్ల స్విగ్గీ బాయ్స్ అంటే డెలివరీకి ఇవ్వాల్సిన బాయ్స్ కూడా కొంత ఇబ్బందికర సిచ్యువేషన్ క్రియేట్ చేస్తున్నారు, అవి ఉన్నాయి. బట్ కొన్ని చోట్ల ఇలా దాడులు జరుగుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. సో మీ కేసే ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలని అనుకుంటున్నారు?
ఖచ్చితంగా మేడం. నా కేసు ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద స్థాయివాడు వేరు, చిన్న స్థాయివాడు వేరు అన్నది కాకుండా అందరూ మనుషులే. ప్రతి ఒక్కరికి కూడా ఒకేలాగా ఉండాలి. ఇప్పుడు స్విగ్గీ వాళ్ళు ఆర్డర్ పెట్టుకున్నారు మేడం. అక్కడ వచ్చేది మాకు రూ. 30, రూ. 20 మేడం ఆర్డర్ మీద. ఆయన మాకు ఆ రూ. 20, రూ. 30 ఇంకా మాకు ఏదో జరగక మేము అలాగే చేయాల్సి వస్తుంది కానీ తప్పించి మేడం, ఆయన పెద్ద స్థాయి అని చెప్పేసి కోట్లు, కోటీశ్వర్లు ఇవన్నీ చెప్పేసి మమ్మల్ని ఇలా హింసించి ఇష్టం వచ్చినట్టు క్యాస్ట్ పరంగా తిట్టడం అన్నది నాకు అయితే మరి ఆయన ఉద్యోగం కరెక్ట్ కాదు మేడం.
అంటే డెలివరీ బాయ్స్ అంటే ఒక చిన్న చూపు ఉందా, మీరు చదువుకోలేని వాళ్ళు అలా అని? అంటే ఇక్కడ
చిన్న చూపే మేడం. delivery బాయ్స్ మీద మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఆర్డర్ పెడితే వాళ్ళు ఎక్కడికి కావాలంటే ఏ ఫ్లోర్ అయితే ఆ ఫ్లోర్ మేము కరెంట్ పోయినా సరే లిఫ్ట్ రన్ అవ్వకపోయినా ఎన్ని ఫ్లోర్ అయినా స్టెప్స్ ఎక్కి పైకి తీసుకెళ్ళాలి మేడం.
ఎంత మిగులుతుంది?
అందులో మాకు ఏం మిగలదు మేడం. పొద్దున్నే సాయంత్రం ఒక 15 ఆర్డర్లు వేస్తే ఒక 500, 600 అలాగా వస్తాయి మేడం. అది ఏ రోజు ఎంత వస్తాయి కూడా తెలియదు మేడం. అంత కష్టపడి మేము ఊరు వదిలేసుకొని.
ఇప్పుడు ఈ ఆక్సిజన్ టవర్ లో 29వ ఫ్లోర్ కి వెళ్ళి మీరు 2914 కి ఫిష్ ఆర్డర్ ఇచ్చారు కదా, ఆ ఒక్క ఆర్డర్ కి మీకు ఎంత వచ్చింది?
అవును మేడం. అక్కడ నాకు రూ. 50 అలాగొస్తే అందులో రూ. 25 కట్ అయిపోయింది మేడం. అందులో నాకు వచ్చిందే రూ. 30 మేడం. అవును మేడం.
ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే స్విగ్గీ బాయ్స్ అంటే డెలివరీ బాయ్స్ ఎంత కష్టపడతారు, వాళ్ళ స్థితిగతులు వేరు, వాళ్ళ ఎడ్యుకేషన్ వేరైనప్పటికీ కొన్నిసార్లు వాళ్ళ క్వాలిఫికేషన్ కి తగ్గట్టు జాబ్స్ రాక అలా అని ఖాళీగా ఉండడం ఎందుకు, మన పైన ఆధారపడ్డ కుటుంబ సభ్యులకి ఏదో రకమైన చేయూత ఇవ్వాలి, ఫైనాన్షియల్ గా మనం కూడా స్టేబుల్ అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇలాంటివి చూస్ చేసుకుంటూ ఉంటారు. అంతే కదా? ఈ క్రమంలోనే కదా మీరు అది.
అవును మేడం. అంతే మేడం. ఇప్పుడు ఏదైనా సరే మనీతోనే కదా మేడం కూడిపడి ఉంది. ఎంతో కొంత వస్తే జోలో రూపాయి ఉంటే మనకు దేనికైనా ఒక మంచినీళ్ళు తాగాలన్నా ఒక రూ. 20 ఉండాలి కదా మేడం. సిటీలోకెళ్ళిన తర్వాత ఎంతో కొంత మన చేతిలో ఉంటే బెటరు. సాయంత్రానికి వేస్తే ఒక 500 వస్తాయి అనే ఉద్దేశంతో నేను స్విగ్గీ.
అనిల్, ఇప్పుడు ఈ సమస్య అన్నది మీ ఒక్కరిది కాదు, అందరూ ఓన్ చేసుకున్నారు.
అవును. అవును మేడం.
ఇక్కడ ఈ మౌనిక పని మనిషిగా పనిచేస్తున్న ఆమె ఎవరైతే ఉన్నారో ఆమెకి మా ఛానల్ నుంచి మీరు రిక్వెస్ట్ ఏమైనా పెడతారా? అంటే తను అక్కడ ఓనర్ దగ్గర పనిచేస్తుంది కాబట్టి భయపడి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఆ అమ్మాయి పట్ల మీరు అసభ్యంగా ప్రవర్తించారని, అందుకోసమే అతను కొట్టాడని, అందుకోసం ఆమె మీ పైన కూడా కంప్లైంట్ ఇచ్చిందని పోలీసులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఆమెకి, మీరు ఇందాకలా ఒక అక్కలాగా అని అన్నారు కదా, మీరు ఏం రిక్వెస్ట్ చేస్తారు?
అవును. నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మేడం, నాది తప్పుందో లేదో ఆవిడకి కూడా తెలుసు మేడం. సో, నేనెళ్ళాను, ఆర్డర్ ఇచ్చాను. ఆవిడ కిందకొచ్చి కూడా చెప్పారు మేడం, తప్పు లేదు అన్నట్టు. మళ్ళీ ఇప్పుడు కేసు ఎందుకు పెట్టారో కూడా నాకు ఇప్పటికి కూడా తెలియలేదు మేడం. అవును మేడం.
అతనికి ఏ ఆప్షన్ లేక ఇలా
అతనికి నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మేము కంప్లెయింట్ ఎప్పుడో రేజ్ చేసాం మేడం. ఎప్పుడైతే ఇది ఇష్యూ జరిగిందో పోలీసులు ఇదంతా చేసి ఇదంతా చేయడం వల్ల ఆవిడ నిన్న కంప్లెయింట్ చేసినట్టు మాకు కొంతమంది ఫోన్ చేసి చెప్పారు మేడం. దానివల్ల ఏంటంటే ఆ అమ్మాయి నేను ఏమనుకుంటా కంప్లీట్ చేశారు మేడం. వాళ్ళకి ఏ ఆప్షన్ లేక ఆ విధంగా అక్కడ ఆ అమ్మాయి ఉంది కాబట్టి ఆ అమ్మాయి ద్వారా ఏదో ఒకటి రివెంజ్ చేసి ప్లాన్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఇలా చేయడం జరిగింది మేడం.
ఇప్పుడు ఇదంతా తేలాలంటే ఏముండాలి ఆధారం?
ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ ఉండాలి మేడం. ఇన్ని రోజులు అయింది కానీ సీసీ ఫుటేజే నేను ప్రొడ్యూస్ చేయమంటున్నాను మేడం. అందులో తప్పు ఎవరిదో రైట్ ఎవరిదో, నేను ఎంతసేపు ఉన్నానో ఆ అమ్మాయి దగ్గర, కిందకు వచ్చి నన్ను ఎంత హింసించారు అన్నది అక్కడ అంతా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది కదా మేడం. అంత పెద్ద బిల్డింగ్ ఉంది మేడం, అందులో కంపల్సరీ సీసీ ఫుటేజ్ అన్నది ఉంటుంది మేడం.
అణు అణువున ఉంది.
అనుమానం ఉంటుంది మేడం. చిన్న చిన్న సొందు నుంచి కూడా పెద్ద ఇది కూడా ఉంటుంది మేడం. అది ఒకటి తీస్తే ఏంటన్నది నేను అమ్మాయిని ఏమి అన్నాను ఏంటో అన్నీ తెలిసిపోతాయి మేడం. ఈ నన్ను ఎంతసేపు కొట్టారు, నేనేం చేశాను, అదంతా కూడా అక్కడ సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది మేడం. నా చుట్టూ ఎంతమంది ఉన్నారు, ఈ డెలివరీ బాయ్స్ ఏం చేశారు, గేట్ దగ్గర ఉన్న ఆటలందరూ నా కోసం ఏం చేశారు అన్నది కూడా ఆ సీసీ ఫుటేజ్లో ప్రతిదీ కూడా ఉంటుంది మేడం. నేను బయటికి వెళ్ళినంత వరకు కూడా గేట్ బయటికి వెళ్ళి నన్ను ఇలాగా అంటే నాదే తప్పు అన్నట్టు క్రియేట్ చేసేలాగా ఆయన నన్ను షర్ట్ ప్యాంట్ తీసేస్తే తల దించుకొని వెళ్తే ఇంక ఈడే పోతలే అని చెప్పేసి ఆయన ఆ విధంగా చేయడం జరిగింది మేడం. నన్ను దీని
ఇది ఇప్పుడు అనిల్ చెప్తున్నది. ఖచ్చితంగా నాపై ఇంత దాష్టికంగా ప్రవర్తించినటువంటి ప్రసాద్ ఫోటో మీడియా ద్వారా అందరికీ తెలియాలి. దాంతో పాటు ఏదైతే ఇప్పుడు నాపై తిరిగి అభాండం వేయడానికి కేసు నుంచి డైవర్షన్ కోసం ఆ అమ్మాయిని నేనేదో అసభ్యంగా ప్రవర్తించినట్టు తిరిగి కేసు పెట్టించారు. ఖచ్చితంగా iDream channel ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, అమ్మాయి వాస్తవం చెప్పాలని ఒక అక్కలాగా తనని ట్రీట్ చేస్తూ నేను అడుగుతున్నాను. ఎందుకంటే నేను డిప్లొమా చదివాను, జాబ్ కోసం ట్రై చేస్తూ ఒక 2 రోజుల పాటు స్విగ్గీలో లాగిన్ అవ్వడం వల్ల ఎంతో కొంత ఖర్చులకు వస్తుందన్న ఉద్దేశంతో ఫస్ట్ డెలివరీ చేసిన నాకు ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వచ్చింది. ఇంకా నేను ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళగలుగుతున్నాను కాబట్టి సరిపోయింది. మరొకరు అయితే గనక వాళ్ళు ఏం చేసుకోవడానికైనా సిద్ధపడతారు, అంత అవమానం నాకు జరిగిందని చెప్తున్నాడు. అలానే తనకు న్యాయం జరగడంతో పాటు సీసీటీవీ రికార్డు కూడా మీడియా ద్వారా పోలీసులు రివీల్ చేయాల్సిన అవసరం ఉందని కూడా delivery boy అనిల్ చెప్తున్నాడు. విశాఖ జిల్లా సీతమ్మధారలో ఉన్న ఆక్సిజన్ టవర్ లో ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి delivery boy అనిల్ పై ఫ్లాట్ నెంబర్ 2914 ఓనర్ ఎవరైతే ప్రసాద్ ఉన్నారో ఎంత అనుచితంగా దాడి చేశారో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనం delivery boy వాళ్ళ సొంత ఊరికి వచ్చాం. వాళ్ళ అమ్మా నాన్నతో అలాగే చుట్టుపక్కల వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడదాం ఏం జరిగింది. ఇది 21వ తేదీన రాత్రి వెలుగు చూసినప్పటికీ ఇప్పటికీ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉందని చెప్తున్నారు. ఒకవైపు ప్రసాద్ పైన పలు సెక్షన్స్ కింద కూడా కేసు ఫైల్ చేశాము, అందులో అట్రాసిటీ కేసు కూడా ఉందని చెప్తున్నారు. మరొక వైపు ఈ delivery boy అనిల్ అక్కడ పని మనిషిగా చేస్తున్న మౌనికపై అసభ్యంగా ప్రవర్తించడం వల్లే కొట్టాను అని ప్రసాద్ వివరణ ఇవ్వడంతో ఇటు ఆ అమ్మాయి ఇచ్చిన కంప్లైంట్ మేరకు delivery boy అనిల్ పై కూడా కేసు ఫైల్ చేశామని ఏసీపీ చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? తల్లిదండ్రుల దగ్గర ఏ పిల్లలు అబద్ధం చెప్పరు కదా, ఏం జరిగింది అసలు వీళ్ళకేం చెప్పాడు అనిల్ ఇంటికి వచ్చిన తర్వాత, ఆ విషయాలు తెలుసుకుందాం. ఇది 21వ తేదీన జరిగింది కదండి. ఆ తర్వాత మీ అబ్బాయి ఎప్పుడు మీ ఇంటికి వచ్చాడు? హాస్పిటల్లో కూడా జాయిన్ అయినట్టున్నాడు.
జాయిన్ అవ్వలేదమ్మా అప్పటికి. గొడవ జరిగింది అనే సంగతి మాకు కూడా తెలీదు. శనివారం నైటు 9:30కి మాకు రోలుగుంట మండలం నుంచి పోలీసు కానిస్టేబుల్స్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు వస్తే మమ్మల్ని అడిగారు, మీ అబ్బాయి ఎక్కడున్నారు అలాగని. మీ అబ్బాయి ఎక్కడున్నారంటే వైజాగ్ వెళ్ళాడు బాబు పని చేసుకోవడానికి అని చెప్పేసి అన్నాం మేము. ఏం పని చేయడానికి వెళ్ళాడు అని అడిగారు. ఏదో పనిలో జాయిన్ అవుదామని వెళ్ళాడు, ఖాళీగా ఉంటున్నావు ఏమరా ఇంటి దగ్గర ఏదో పని చేసుకోరా అని చెప్పేసి అన్నానని వైజాగ్ వెళ్ళిపోయి ఏదో పని చేసుకుంటానని నేను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఎప్పుడు లక్షవారం వెళ్ళారమ్మ, ఏదో పనిలో జాయిన్ అవుతానని చెప్పేసి మాకు శనివారం నాడు రాత్రి 10:30 గంటలకి, 9, 10:30 గంటలకి పోలీసు కానిస్టేబుల్స్ ఇద్దరు ఇంటికి వచ్చి మమ్మల్ని అడిగారు, మీ అబ్బాయి ఎక్కడికి వెళ్ళారు అలాగని చెప్పేసి. అంటే పనిలోకి వెళ్ళాడు బాబు అని చెప్పేసి అన్నాం. దేని గురించి అంటే మీ అబ్బాయికి చిన్నదే ఈ గొడవ ఏదో ఉంది అక్కడ, గొడవలోని ధర్నా చేస్తున్నారు మీ అబ్బాయి కోసం, అక్కడ చాలా మంది లేడీస్ అని చెప్పేసి చెప్పడం జరిగింది.
స్విగ్గీ బాయ్స్, delivery boy కూడా.
అది మాకు తెలియదమ్మా. మరి మీ అబ్బాయి గురించి అక్కడ కొంచెం ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట, అక్కడ చాలా మంది ధర్నా చేస్తున్నారు అని చెప్పేసి అంటే మా అబ్బాయికి ఫోన్ చేసామమ్మా. అప్పుడు ఎక్కడున్నావు బాబు అంటే ఎక్కడే వైజాగ్లో ఉన్నాను అని చెప్పేసి అన్నారు. ఏం చేస్తున్నావు అంటే పడుకున్నాను నాన్న అని చెప్పేసి అన్నారు. బాబు నీ గురించి ఏదో ధర్నా జరుగుతుందంట, ఏంటంటే ఏం ధర్నా, నువ్వు అక్కడ కానీ ఉన్నావా ధర్నాలోని, దేని గురించి అన్నా ధర్నాలో నువ్వు ఉన్నావా అని నేను అడిగాను. అడిగితే అప్పుడు చెప్పాడు మా అబ్బాయి, నేను దేని గురించి ధర్నా చేయలేదు నాన్న, నేను ఎందులోకి వెళ్ళలేదు, కాకపోతే నాకు డెలివరీ ఇవ్వడం కోసం ఇలా జాయిన్ అయినాను. ఒకరోజు జాయిన్ అయ్యి డెలివరీ ఇవ్వడానికి వెళ్తే ఆ ఓనర్ గారు నన్ను కొట్టారు. నన్ను కొట్టిన తర్వాత చాలా సేపు అక్కడ అరెస్ట్ చేశారు, కర్రతో కొట్టారు అని చెప్పేసి అక్కడ జరిగిన విషయాలన్నీ నాతో చెప్తున్నాడు. చెప్తుంటే పక్కనే ఎవరు లేరు, ఒకడే పడుకుని ఉన్నాడు. లేపి అడిగినాం మేము. ఫోన్ చేస్తే లేచినాడు, కొంచెం డల్గా మాట్లాడుతున్నాడు. ఏం బాబు అని చెప్పేసి అంటే ఈ విషయం అంతా చెప్తున్నాడు. ఇలాగా
ఎందుకు కొట్టారు? ఏం జరిగింది ఆ రోజు?
కొట్టారు అంటే ఎందుకంటే మాకు మా అబ్బాయి చెప్పిన ఇన్ఫర్మేషన్ అయితే డెలివరీ ఇవ్వడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఒక అమ్మాయి వచ్చింది, ఆ ఇంట్లో పనిచేసే వాళ్ళు అనుకున్నాను. అమ్మాయికి డెలివరీ ఇచ్చాను నేను. డెలివరీ ఇచ్చిన తర్వాత తీసుకున్నారు. తీసుకుని మరి నేను వెంటనే మళ్ళీ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిపోయాను. అంతట్లోని వెనకాల ఆ సార్ రమ్మన్నారని మళ్ళీ అమ్మాయి వచ్చి నన్ను పిలిచింది. వెళ్ళాను. ఎందుకన్నా, ఎందుకు పిలిచారన్నా అనే మొక్క అన్నాను నేను. అంటే నేను నీకు అన్న ఏంట్రా, నేను నీ కానీ అన్నయ్యనా, నేను నువ్వు నాకు కానీ తమ్ముడు ఎవడోరా నువ్వు, అన్న అనడానికి సార్ అని పిలాలి కదా అని చెప్పేసి సీరియస్ పడ్డాడట. నేను ఏం తప్పు ఏంటి అన్నాను సార్ అని చెప్పేసి అన్నారంట. మా ఈ స్పీడ్లోని మాకు ఇటు సైడ్ నుంచి అన్న అనే మాట మాకు ఎక్కువ వచ్చేస్తుంది అమ్మా, ఈ సార్ అనే మొక్క మాకు రాదు.
అందులో ఏం తప్పులేదు కదా.
అన్న అనే మాట ఎక్కువ వచ్చేసి చెప్పన్నా ఏంటన్నా ఏం లేదంటే ఏ గురువు ఇలా చెప్పగలం కానీ సార్ అనే మొక్క మాకు త్వరగా రాదు.
పల్లెటూరు కదా మేడం ఇంకా.
అందు గురించి ఆ మొక్కను నీ స్థాయి ఏంట్రా, నా స్థాయి ఏంట్రా, నువ్వేమో ఆఫ్టర్ ఒక డెలివరీ బాయ్వి, నన్ను అన్న అనవేంటి నువ్వు, సార్ అని పిలవాలి కదా అని చెప్పేసి సీరియస్ పడి గొడవ పడ్డాడట. గొడవ పడితే సార్ ఏది లేదు సార్ నేను వెళ్ళిపోతానులేండి, మీకు ఎలాగ డెలివరీ ఇస్తాను కదా అని బ్యాకప్ వెనక్కి మళ్ళేసాడంట. వెనక్కి మళ్ళేసి లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాడట. లిఫ్ట్ దగ్గరికి వెళ్తే తొందరగా లిఫ్ట్ రాలేదు, అంటే కింద నుంచో పైనుంచో మొత్తానికి ఈడుండేది 29 ఫ్లోర్లు పైన ఉన్నాడట. అంటే ఇంకా 36 ఫ్లోర్లు ఇంకా పైన ఉన్నాయంట మొత్తం ఆ ఫ్లాట్ మొత్తం 36 ఫ్లోర్లు, 29 ఫ్లోర్లు అక్కడ ఉంటే ఆ లిఫ్ట్ రాక వెయిట్ చేస్తుంటే కాలర్ పట్టుకొని లాగి కొట్టాడట. మా అబ్బాయి మాతో చెప్పిన విషయం. కాలర్ పట్టుకొని కొడితే ఇలాగ అడ్డుకున్నాడట మేడం. అడ్డుకుంటే అయినా సరే కొట్టాడట. కొడితే నన్ను కొట్టేస్తున్నాడు అని చెప్పేసి భయంతో లిఫ్ట్ రాలేదు కదా అని చెప్పేసి మెట్ల మార్గంలోనే త్వరగా వెళ్ళిపోదాం అని చెప్పేసి మెట్ల మార్గంలోకి వెళ్ళిపోతాడంట. 29 ఫ్లోర్లు కంటిన్యూగా దిగొచ్చాడు మేడం. అయినా కూడా ఆ 29 ఫ్లోర్లు దిగొస్తుంటే వెనకాల వెంటబడి సెక్యూరిటీ గార్డులతోటి ఈ వచ్చి కుర్రోడిని బ్లాక్ చేయండి, అక్కడ మీరు గేట్ వేయండి అని చెప్పేసి అన్నాడట. ఆ ప్రసాద్ అని అతను గేట్ వేసారట. ఈ ఎంత ఫాస్ట్గా వచ్చినా సరే గేట్ వేసేస్తే బయటికి వెళ్ళలేరు కదా మేడం ఎవరైనా. అక్కడికి వచ్చి ఆగిపోయాడట. ఆగిపోతే వచ్చి కొట్టేస్తున్నాడంట. కొట్టేస్తుంటే ఆ పక్కనే చాలా మంది అందరూ చూస్తుంటారు. ఆ ఫ్లాట్లో ఉన్న వాళ్ళు కొంతమంది వచ్చారట. వచ్చినా ఎవరు ఏమనలేదట. సెక్యూరిటీ గార్డులు కూడా అక్కడ ఉన్నారట. వాళ్ళు కూడా ఏమనలేదట. కొడుతుంటే నేను ఏం తప్పు చేసినాను సార్ మిమ్మల్ని, నేను ఏదన్నా అన్నానా, ఏమన్నా చేశానా, మమ్మల్ని ఎందుకు కొడుతున్నారు సార్, ఏదో డెలివరీ ఇవ్వడానికి వచ్చాను అంతవరకే కదా సార్, నేనేమన్నా తప్పు చేశానా అని చెప్పేసి అన్నా. అంటే ఆ అమ్మాయిని నువ్వు మేడం అని అనలేదు కదరా అని చెప్పేసి అన్నారట. నన్ను అన్న అనడం ఏంట్రా నువ్వు అని చెప్పేసి అన్నారట. అని ఇలాగని చెప్పేసి కొడుతూనే ఉన్నాడంట మేడం. కొడుతూనే ఉంటే ఆ వెనకాల ఈ సెక్యూరిటీ గార్డులు వాళ్ళు చాలా మంది, తర్వాత ఆ స్విగ్గీలో పనిచేసి కుర్రోళ్ళు 10 మంది కుర్రోళ్ళు గేట్ దగ్గర వెయిట్ చేస్తుంటారు, వాళ్ళు పార్సల్ తెచ్చి. ఆ తర్వాత బజార్, అక్కడ ఏదో బజార్ ఉందట.
అవును.
ఆ బజార్లను కూడా చాలా మంది ఆడవాళ్ళు మగవాళ్ళు చూస్తున్నారంట. చూస్తుంటే వాళ్ళు కూడా అడిగారట, ఆ బాబుని ఎందుకు కొడుతున్నారు మీరు, అంత దారుణంగా ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి అంటే, మీకు సంబంధం ఏంటమ్మా, మీరు బయట ఉన్నారు కదా, మీరు బయట ఉన్న వాళ్ళు మీకు సంబంధం, మీరు వెళ్ళిపోండి, ఈ కుర్రాడు ఏం చేశాడో మీకు తెలుసా, అందుకే కొడుతున్నాను అని చెప్పేసి ఆయన వాళ్ళకి చెప్పడం జరిగిందంట.
వాళ్ళేమో మరి బయట ఉన్న వాళ్ళు ఎవరు అడగగలరమ్మా, ఏదో తప్పు చేసినాడని చెప్పేసి అని అనుకుంటారు తప్ప.
అప్పటికే బట్టలు కూడా ఇప్పించాడంట.
లేదమ్మా, మా అబ్బాయి బట్టలు కూడా ఇప్పించడం లేదు. తర్వాత కొట్టేసిన తర్వాత బట్టలు ఇప్పేమన్నాడట. కొట్టేసిన తర్వాత బట్టలు ఇప్పించేసి ఈ రూమ్ ఉంటది కదమ్మా, సెక్యూరిటీ గార్డుకి ఒక రూమ్ ఉంటది కదమ్మా, ఆ రూమ్లోకి వెళ్ళి తీసుకెళ్ళి బలవంతంగా లెటర్ రాయించాడంట. అంటే బయట ప్రజలు అడిగారు, అబ్బాయి తప్పు ఏంటి, కొట్టారేంటి మీరు అని చెప్పేసి అని అడిగితే, నా వల్లే తప్పు జరిగింది అన్నట్టుగా బలవంతంగా లెటర్ రాయించుకొని సంతకం పెట్టించుకున్నారట. ఒక లెటర్ రాశాడటమ్మా. లెటర్ రాసిన తర్వాత ఈ కొట్టిన తీవ్రత మీద కొంచెం షేక్ వస్తుందమ్మా, ఎవరికన్నా కొంచెం వణుకులా వస్తుంది కదా. దాని మీద లెటర్ బాగా రాయక అర్థం కాక బాగా రాయని చేసి మళ్ళీ కొట్టుకుంటే ఇంకో 2 లెటర్లు రాయించాడటమ్మా అతను. అంటే ఈ లెటరు రాయించి మళ్ళీ ఇంకో లెటర్ రాసి దాని మీద సంతకం చేయించుకొని నా వల్లే తప్పు జరిగింది అన్నట్టుగా రాయించుకొని బట్టలు ఇప్పేసి నువ్వు వెళ్తే బట్టలు ఇప్పేసి బయటికి వెళ్తేనే నిన్ను వదులుతాను, లేకపోతే వదలని చెప్పేసి అన్నారట. మీది ఏ ఊర్రా అని అడిగాడటమ్మ. ఇప్పుడు ఫస్ట్లోనే గొడవ పడినప్పుడు పైన మాది నర్సీపట్నం సార్ అని చెప్పేసి అన్నారట. నర్సీపట్నం అయితే నిన్ను నర్సీపట్నం ఏరియాలోని గంజాయి కేసులు ఎక్కువ ఉంటారు, అక్కడ నిన్ను ఇరికించేయగలను, నేను డిపార్ట్మెంట్ వాడిని అని చెప్పేసి అన్నారట. సార్ నేనేం చేశాను సార్ అని చెప్పేసి అప్పుడు కూడా బతిమలాడినాడట. ఏదైనా సరే నిన్ను మాత్రం చాలా దారుణంగా ఆ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను, డిపార్ట్మెంట్ వాళ్ళని అని చెప్పేసి అని అన్నారట అతను.
డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నా.
కొట్టేసి బట్టలు ఇప్పేసి లెటర్ రాయించేసుకొని, సార్ నా వల్ల తప్పు ఉంటే ఆ అమ్మాయిని పిలిపించండి, ఆ అమ్మాయిని పిలిపించిన తర్వాత మీరే అడగండి అని చెప్పేసి చాలా మంది అక్కడ ఆ అపార్ట్మెంట్ వాళ్ళ కింద ఉంటే ఓ 10-15 మంది ఉంటే వాళ్ళ దగ్గర కూడా అడిగించారట అమ్మ. ఏం లేదా సార్, మేము డెలివరీ ఇచ్చాడు, వచ్చాను, వెళ్ళిపోయాను, అంతవరకేనండి, నాకు ఏం చేయలేదండి అని చెప్పేసి ఆ అమ్మాయి కూడా అన్నదంట. ఇందులో నా వల్ల తప్పేం లేదండి, అయినా నన్ను కొడుతున్నారు అని చెప్పేసి అన్నారు.
ఇప్పుడు ఆ అమ్మాయి మీద, అంటే ఆ అమ్మాయి పట్ల అసభ్యంగా ప్రవర్తించడం వల్లే కొట్టానని ఈ ఓనర్ చెప్తున్నాడట ప్రసాద్.
మరి జరిగినది కప్పుపుచ్చుకోవడానికి ఏదో ఒకటి చెప్తారు కదమ్మా. ఇప్పుడు మా అబ్బాయిని కూటు కోసం కోటి విద్యలు అన్నట్టు ఇక్కడి నుంచి అక్కడికి పంపించి ఏదో పని చేసుకోరా నాయన అని చెప్పేసి పంపించిన తర్వాత ఏదో పనిలో జాయిన్ అయిన తర్వాత ఏ దొంగతనమో ఏదో చేసుకునేవాడు అయితే ఎక్కడైనా దొంగతనం చేసుకుంటాడు. కానీ అంత కష్టపడి
అడగండి, మా ఊరు ప్రజలు అడగండి, మేము ఎలాంటి వాళ్ళు మాకు తెలుసు. అగో ఆడోళ్ళు ఉన్నారు, మా పిల్లడు అలాంటి తప్పు ఎప్పుడు కూడా చేయలేదమ్మా. ఆడోళ్ళు అన్న అక్క అమ్మ అలాగానే పిలుస్తారు. కనీసం ఇంకా ఎవరితోనూ కూడా సరిగ్గా మాట్లాడరమ్మా మా పిల్లలు. అలాంటిది అతన్నే అన్న అని పిలిచినప్పుడు ఆవిడ్ని అసభ్యకరంగా మాకు మాట్లాడే ధైర్యం కూడా మాకు ఉంటుందా ఉంటమ్మా? అంత పెద్ద అపార్ట్మెంట్లోకి వెళ్ళి ధైర్యం మేము చేయగలమా?
ఏం చదువుకున్నాడండి?
డిప్లొమా చేశాడు.
డిప్లొమా చేసాడమ్మా.
డిప్లొమా చేశాడు.
ఎప్పుడు జాయిన్ అయ్యాడు స్విగ్గీలో?
స్విగ్గీలో లక్ష్మీవారం జాయిన్ అయ్యాడమ్మా. 20 తారీఖు 21
20వ తారీఖు నేను
అయ్యో! హ్మ్.
ఇక్కడ బయలుదేరి వెళ్ళి అక్కడ జాయిన్ అయ్యి వెంటనే మళ్ళీ అదే రోజు శుక్రవారం నాడు ఆ పనిలో జాయిన్ అయినాడు. సోమవారం నాడు అంటే వెళ్ళిన రోజు ఇంటర్వ్యూకి వెళ్ళాడట. దేనికి ఇంటర్వ్యూకి వెళ్తే శనివారం నాడు జాయిన్ అవ్వు అని చెప్పేసి ఇంటర్వ్యూ లెటర్ వచ్చిందంట. ఇంటర్వ్యూలోకి వెళ్తున్నా. వెళ్ళేటప్పుడు ఖాళీగా ఉండడం ఎందుకు అని చెప్పేసి స్విగ్గీలోని లాగిన్ అయ్యి మొత్తానికి ఏదోలాగా ఓ రూపాయి డబ్బులు వస్తాయి కదా, మన ఖర్చుల కన్నా పని చేస్తాయి కదా అని చెప్పేసి వెళ్తే ఈ విధంగా మా అబ్బాయిని కూడా
జాయిన్ అయిన హ్మ్. ఇదే ఫస్ట్ ఆర్డర్ కూడా.
ఇదే ఫస్ట్ ఆర్డర్ ఆడికి, అదే జాయినింగ్.
హ్మ్.
ఆ పట్టుకెళ్ళిన దగ్గరే ఇలా జరిగింది. దాని గురించి మా అబ్బాయి ఎలా అంటాడో ఈ ఊరందరికీ తెలుసమ్మా.
హ్మ్.
ఎవరిని కూడా ఏ అమ్మాయినన్నా ప్రేమించేలాగుంటే ఎన్నట్టే ఉండిపోను, అది కూడా లేదు. నేను కూడా చాలా చెట్లు అడిగాను, ఏ అమ్మాయినన్నా నువ్వు ప్రేమిస్తే చెప్పరా నీకు పెళ్లి చేస్తానంటే, నేను ఎవరిని ప్రేమించలేదు నిన్న, మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేయండి అని చెప్పేసి మాతో ఎన్నో చెట్లు చెప్పాడు. మా పిల్లలు ఇద్దరు పిల్లలు కూడా అలాంటి వాళ్ళు కాదమ్మా. మమ్మల్ని కాకపోయినా మా పక్కన ఉన్న వాళ్ళు కూడా మీరు అడగవచ్చు.
హ్మ్.
అలాంటి కుర్రోళ్ళు చాలా నెమ్మదమ్మా, మనసులో దాచుకుంటారు తప్ప బయటికి వినిపించలేరమ్మా ఏది కూడా.
అన్ని దెబ్బలు తిన్నది సరే మాకు ఎందుకు ఫోన్ చేసి చెప్పలేకపోయాడమ్మా.
మాకు కూడా ఫోన్ చేయలేదు.
మేము ఎక్కడ బాధపడుతున్నాం కానీ మాకు చెప్పలేదమ్మా. ఏదో ఇలాగ అయిపోతుందేమో అని అనుకున్నాడు తప్ప భయపడతారు వాళ్ళు, ఏమైపోతారు అలాగని మాకు చెప్పడం మానేస్తారు.
మీ అమ్మ నాన్న భయపడతారేమో,
ఇప్పుడు ఆ అమ్మాయి పని మనిషి మౌనిక కూడా కేస్ పెట్టిందట. ఆ విషయం చెప్పారా పోలీసులు?
తెలియదమ్మా మాకు.
హ్మ్.
ఆ విషయాలు మాకేం తెలియలేదమ్మా.
మరి ఆ అమ్మాయి అప్పుడు అలాగే సాక్ష్యం చెప్పింది కదమ్మా, మళ్ళీ ఇప్పుడు రివర్స్ గా మళ్ళీ ఇలా పెట్టింది.
హ్మ్.
నన్ను ఏమనలేదు, నాకు డెలివరీ ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పింది కదమ్మా ఆ రోజు. మళ్ళీ ఈ రోజు ఇలాగని మాట్లాడుతుందమ్మా.
రాత్రి 10 గంటలకు వచ్చి పోలీసులు చెప్పేసరికి మాకు నిద్ర లేదమ్మా అసలు. తెల్లవారుజామున లేచిపోయి వైజాగ్ వెళ్ళిపోయి అబ్బాయి ఎక్కడున్నాడో చూసుకొని హాస్పిటల్లో జాయిన్ చేసి అక్కడ ఎన్ని బాధలు పడ్డామన్నది ఆ దేవుడికే తెలుసమ్మా మేము చేసిన పని. అక్కడ మాకు ఆశ్రయం ఇచ్చేవారు ఎవరు లేరు. కానీ ఎక్కడెక్కడో మసులుకుంటూ ఎక్కడెక్కడో తిరుక్కుంటూ ఈ పోలీస్ స్టేషన్ అంటే హాస్పిటల్ అంటే దేవులాడడం మీరు 2 రోజులు అక్కడ నరకం అనిపించినామమ్మా మేమైతేనే. మా పిల్లడు ఏదో చక్రంగా బతుకుతాడు అని చెప్పేసి అనుకున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు తాపులు తింటారు, ఇలా ఒకరి చేత మేము గార్భంగా పెంచుకొని ఆయన చేతిలోనే దెబ్బలు తినేటట్టు ఆ విధంగా అక్కడ చేశారమ్మా మాకు.
ఇప్పుడు ఈ పని మనిషి ఎవరో తెలియటం లేదు. పని మనిషి కంప్లెయింట్ ఇచ్చిన విషయం కూడా బయటకు రాలేదు. కేవలం పోలీసులు మాత్రమే చెప్తున్నారు. ప్రసాద్ పైన ఎలాగైతే కేసులు ఫైల్ చేశామో, అలాగే delivery boy అనిల్ పై కూడా ఆ అమ్మాయి కేసు పెట్టింది, అసభ్యంగా ప్రవర్తించాడని చెప్పి. నమ్ముతున్నారా మీరు?
మా పిల్లడికి అలాంటి స్వభావం ఉంటే, అలాంటి గుణాలే ఉంటే ఇందంటే ఉంటాడమ్మా. అంత దూరం వెళ్ళి ఎవరి మీద చెయ్యడమ్మా.
అడగమండి, పక్కన ఉన్న వాళ్ళకి అడగమని మేడం.
ఏ అమ్మాయినన్నా ప్రేమించి పెళ్లి చేసుకుని, లేదంటే అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చి నాన్న నేను ఈ అమ్మాయిని ప్రేమించానని పెళ్లి చేయండి అని చెప్పగల కెపాసిటీ కూడా ఆడికి లేదమ్మా. నేను ఎన్నోసార్లు అడిగానమ్మా, నేను పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నా అంటే ఏ పనిలోనైనా స్థిరపడి నేను పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటూ వచ్చాడమ్మ ఇప్పుడు వరకునా. పెళ్లి చేసేద్దామని చెప్పేసి మేము కూడా చిన్నపిల్లోడు ఎదిగేసి వస్తున్నాడు, పెద్ద పిల్లోడు కూడా ఎదుగున్నాడు, పెళ్లి చేసేద్దాం అనుకుంటే ఏ పనిలోనన్నా నేను స్థిరపడి అప్పుడు చేసుకుంటాను నాన్న అనుకుంటూ వచ్చాడు తప్ప, అలాంటి విషయంలో నా ఆడపిల్ల అంటే అలాంటి పనులు జరగవమ్మా, ఆడపిల్ల మీద చాలా గౌరవం అమ్మ, ఆడికి శక్తి ఉండాలి కదమ్మా అని చెప్పేసి.